దుమ్ము, ధూళి, బూడిద కాలుష్య కోరల్లో చిక్కుకొని ఏళ్ల తరబడి తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నామని కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని విద్యానగర్ వాసులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యానగర్లో బొరుగులు తయారీకు సంబంధించి బియ్యం ఫ్యాక్టరీ ఉంది. ఈ ఫ్యాక్టరీ నుండి దుమ్ము, ధూళి, బూడిద ఇళ్లలోనికి వస్తుందని, దీంతో పెద్దలు, పిల్లలు అనే తేడా లేకుండా రోగాల బారిన పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా కంటి జబ్బులు, చర్మ వ్యాధులు, అలర్జీ వస్తున్నాయన్నారు. దుమ్ము, ధూళి, బూడిద ఇళ్లలోనికి చేరుతుందని తెలిపారు. దీంతో ఇళ్లలోని వస్తువులన్నీ పాడైపోతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్యాక్టరీకి సంబంధించి భారీ వాహనాలు రాకపోకలు కొనసాగుతున్నాయని, దీంట్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కాలనీ వాసులు పేర్కొంటున్నారు. సంబంధిత అధికారులు కల్పించుకొని ఫ్యాక్టరీని అక్కడి నుంచి తొలగించాలని విద్యానగర్ వాసులు కోరుతున్నారు.
ముక్కు డస్ట్ చాలా ఫుల్ ముక్కు డస్ట్ అలర్జీ. గాలి పెడుతుందమ్మా, పొట్టు వచ్చినప్పుడు గాలి పెడితే కొంచెం ఇదలా.
నా పేరు బుడగజంగాల సుధాకర్. మేము వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామంలో విద్యానగర్లో ఉంటున్నాము. ఈ ఇల్లు మా సొంతం ఇల్లు. మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్న కానుంటి ఇక్కడ ఉన్న ఈ ఫ్యాక్టరీ బొరుగులకు సంబంధించి బొరుగుల బియ్యం తయారయ్యే ఫ్యాక్టరీ ఇది. ఈ ఫ్యాక్టరీలో నుండి కాలుష్యం ఎక్కువగా వస్తూ బూడిది పొట్టు, చెక్కల నుండి వచ్చే బూడిది పొట్టు బీభత్సంగా ఎక్కువైతుంది మాకు. దీని గురించి ఎన్నోసార్లు ఓనర్తో మాట్లాడితే మా గురించి చెవు కూడా ఎక్కించుకోకుండా అంతే అంతే వస్తుంది వస్తుందిలే అని చెప్పుకుంటూ వెళ్ళిపోవడం అయింది. దీని గురించి అధికారుల దగ్గరికి పోయి చెప్పడం జరిగింది. అధికారులు వచ్చి అతన్ని మాట్లాడితే అప్పటికేదో చెప్పుకొని సరి చేసుకొని పంపించుకుంటున్నాడు. మేము ఇంకోసారి పెద్దగా అని కొంచెం గట్టిగా అడిగితే మేము ఈ రోజు కాల్ చేస్తాం, ఆ రోజు కాల్ చేస్తాం అని చెప్పడం అని 20 సంవత్సరాల నుండి ఇట్లానే ఉంది. మాకి దీనివల్ల ఎక్కువ కండ్లల్లో సమస్యలు, శరీరం అంతా గుల్లలు, మంటలు ఇవి ఎక్కువైంది. దీని బారిన తట్టుకోలేక వీళ్ళు కాల్ చేయడం లేదు ఇట్లా అని చెప్పేసి మేము ముందర ఉన్న దాంట్లోకి అన్నిటికీ అడ్డంగా అవి కట్టుకోవడం జరిగింది. ఎంత కట్టుకున్నా కూడా కిటికీల నుండి దానిలో నుండి బూడిద బీభత్సంగా వచ్చి పడుతుంది. దీని గురించి అతనితో ఆర్గ్యుమెంట్ చేసుకుంటే ఏం చేసుకుంటారు, ఏం చేయాలా, అవు పడుతుంది మరి. నేను ఈ గేర్ కింద ఫస్ట్ బండి తెచ్చినది నేను, ఈ ఫ్లాట్లలో ఫస్ట్ పెట్టుకునేది నేను అని ఎప్పుడో 20 ఏళ్ళ కింద మాట చెప్తాడు. ఇక్కడ గురించి చాలాసార్లు మేము చెప్పి చూడడం జరిగింది. ఇదిగో ఇదిగో అని కాలయాపన చేస్తున్నాడు. దీనివల్ల ఎన్ని ఇబ్బందులు కలుగుతున్నాయంటే ఈ ఫ్యాక్టరీ వల్ల పగలు ఫ్యాక్టరీ రన్ చేయడం వలన బూడిది, పొట్టు ఇవన్నీ కాకుండా దీంట్లో బియ్యం ఉడకబెట్టడం, వడ్లు ఉడకబెట్టడం వలన దాని నుండి నీళ్ళు వస్తాయి. ఆ నీళ్లు పైపు పెట్టి బయట బ్యాక్ సైడ్కి అవతల సైడ్కి వచ్చేసి రైల్వే గేట్లకు మధ్యలో వదిలిపెట్టినాడు. ఆ నీళ్లు అక్కడ మురిగి ఇక్కడ స్మెల్తో భయంకరమైన స్మెల్ వచ్చి ఎలకలు చచ్చిపోయినంత నీచమైన వాసన వస్తూ ఈడ ఇంటి ముందర కూర్చోలేనంత పరిస్థితి. భోజనం చేయాలంటే కూడా పరమ దుర్వాసన వస్తుంది. దానివల్ల ఈగల ఎఫెక్ట్ ఎక్కువైపోయి మాకు ముందర వెనుకని ఏదైనా సరే ఒక్కరోజు ఆల్అవుట్ పెట్టుకోలేకుండా ఆ రోజు నిద్రపోలేని పరిస్థితి. దీనికి తోడు దీనికి నైట్ అయితే పెద్ద పెద్ద వెహికల్స్ వస్తాయి ఇండ్ల ముందర రన్నింగ్, అదేదో లోపల సౌండ్ కొడుతూనే ఉంటారు, పటా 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 సౌండ్. పగులు ఈ బాధ అయితే నైట్ నిద్ర లేకుండా ఉన్న పరిస్థితి అవుతుంది. మిషన్లను ఏదో దేనిలో తుడతలతో దానితో కొట్టినట్టు సౌండ్, గంటి సౌండ్ వస్తుంటే ఏందబ్బా అని సడన్గా బయటకు వచ్చేస్తాం. వస్తే చూస్తే వాళ్ళ వర్క్లు జరుగుతుంటాయి, నిద్ర రాకుండా టెన్షన్లు, భయం ఏందేందో ఉంటాయి. దీనితో పాటు ఇలా వచ్చి బయట వచ్చి కూర్చున్నారు రెండుసేపటికే బూడిదలు దుమ్ములు పడి మా శరీరాలు చూడు మొత్తం గుల్లలు. ఒకసారి దగ్గరకు తీసుకోండి సార్, ఎలా చూడండి, మొత్తం గుల్లలు, ఇబ్బంది అయిన దురద, గీక్కొని ఎన్నిసార్లు రోజుకు 2-3 సార్లు స్నానం చేసినా కూడా అది అదే పరిస్థితి ఉంటుంది. పిల్లలకు గుల్లలే, అందరికీ గుల్లలే. దీనివల్ల చాలా ఎనర్జీ ఎక్కువైపోయి ఎనర్జీ డౌన్ అయిపోయి దీని గురించి ఎవరికి మొరబెట్టుకోవాలనేది ఎవరికి మొరబెట్టుకుని వచ్చినా తిరిగి చిట్టగా ఏం చేస్తున్నాడో తెలియదు. ఆ పూటకు వస్తారు వెళ్ళిపోతున్నారు అంతేగాని పని మాత్రం అంటే జరుగుతుంది. 20 సంవత్సరాల నుండి ఇదే నడుస్తుంది.
సార్, నా పేరు బుడగ జంగాల సురేంద్ర సార్. వెల్దుర్తి మండలం విద్యానగర్లో మేము నివసిస్తున్నాము. మా ఇంట్లో ఈ దుమ్ము వల్ల చాలా అనారోగ్య పాలవుతున్నారు. ఇటువంటివి ఎన్నోసార్లు చెప్పినా కూడా వాళ్ళు ఓనర్ కానీ ఓనర్ కొడుకు కానీ పట్టించుకుంటలేడు. దానివల్లనే కొంచెం వరకు కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా పోయి వచ్చినాం, అక్కడ కూడా పెట్టేసినాం. సిఏ ఆఫీస్ కాడ పెట్టేసినాం, అక్కడ కూడా పెట్టేసి వచ్చినాం. అయినా ఎటువంటి ఆర్గ్యుమెంట్ వాళ్ళు చేయలేదు. దానికోసమే దీని వలన ప్రభుత్వం ఏదన్నా ఒక దారి చూపిస్తుందని మేము కోరుకుంటున్నాం సార్. ఈ కాలుష్యం వల్ల చాలా ఎక్కువైపోయింది సార్. కంటి ఆపరేషన్ మా నమ్మకే కంటి ఆపరేషన్ చేయించినాం. పిల్లలు నా కొడుకు చర్మ వ్యాధులు వచ్చినాయి, డస్ట్ అలర్జీ ఉంది ఫుల్గా. దీనివల్ల చాలా ఘోరంగా తీవ్రంగా మేము అనారోగ్య పాలై ఎదుర్కొంటున్నాం సార్. అనారోగ్యాల పాల వల్ల ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి మన ప్రభుత్వమే ఏదో ఒకటి కొంచెం చర్య తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను.
నా పేరు జానకి, వెల్దుర్తి మండలం, వెల్దుర్తి గ్రామం. ఇక్కడ విద్యానగర్లో ఉంటున్నాము మేము. మా ఇంటికి ఎదురుగా ఈ మిల్లు ఉండడం వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ముఖ్యంగా అంటే పిల్లలకి అలర్జీ అలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇంకా మేము ఎంత క్లీన్ చేసుకున్నా సరే ఇంకా అసలు ఏం క్లీన్ చేసుకున్నట్టు అయిపోతుంది. మెయిన్ అంటే వాటర్లో డస్ట్ ఎక్కువ పడడం వల్ల పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. ఇంకా మళ్ళీ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఆ మిల్లు ఉండడం వల్ల వెహికల్స్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ వెహికల్స్ రావడం వల్ల ఇంకా పిల్లలకి మేము వాళ్ళని ఇంకా బయటికి కూడా పంపించడానికి కూడా లేదు.
బ్యాక్ సైడ్ మురికి నీళ్ళు కూడా వస్తుంది.
అసలు ఆ వెహికల్స్ ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎట్లా పోయేది తెలియదు. అది మెయిన్ ప్రాబ్లం ఉంది. డస్ట్ అసలు ఇంకా డోర్లు వేసుకుని లోపలే ఉన్నా సరే ఖచ్చితంగా డస్ట్ పడుతుంది.
అట్లే
వర్షం పడినప్పుడు ఇంకా అక్కడి నుంచి వచ్చే డ్రైనేజ్ వల్ల ఇంకా స్మెల్, బ్యాడ్ స్మెల్, అసలు ఇంకా వర్షం పడినప్పుడు అయితే అసలు బయటికి రావడానికి కూడా అవకాశం లేకోకుండా ఉంది సార్.
వర్షం కాదమ్మా, ఫ్యాక్టరీ నీళ్ళే,
సో వెనక సైడ్ ఉన్న ప్లేస్, ఖాళీ ప్లేస్ లో డ్రైనేజ్ వాటరు, ఇంకా కొన్ని ఎలుకలు అవన్నీ మా ఇంట్లోకి రావడానికి వస్తున్నాయి సార్ రోజు ప్రతిరోజు. మేము ఇంకా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్. ఆ ఫ్యాక్టరీలో అవి బియ్య వడ్లు ఉడకబెట్టిన నీళ్లు మొత్తము బ్యాక్ సైడ్ వెళ్తాయి సార్. అవి అన్ని ఆ స్మెల్ అసలు బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ కూడా ఉండలేని పరిస్థితి. దీనివల్ల చాలా అంటే చాలా ఎఫెక్ట్స్ వస్తున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అవన్నీ మేము ఫేస్ చేస్తున్నాం సార్. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు.
దోమలు
దోమలు దానివల్ల ఇంకా చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. వర్షం పడినప్పుడేమో ఈ డ్రైనేజ్ ప్రాబ్లము, వర్షం పడినప్పుడు అయితే పొట్టు ఇంకా అసలు ఒక్క నిమిషం కూడా బయట నిలబడలేము సార్. బట్టలు ఆరేసుకోవాలంటే కూడా లోపలే ఆరేసుకుంటున్నాం సార్. ఇంకా ఆ పొట్టుకు భయపడి ఉతికినా ఉతకనట్టే అయితే బట్టలు అని చెప్పి లోపలే వేసుకుంటున్నాం సార్ బట్టలు కూడా.
వెల్దుర్తి విద్యానగర్ సార్. నా పేరు పద్మావతి.
దగ్గర.
ఈ ఫ్యాక్టరీ మిల్లు నుంచి మాకు చాలా సమస్యలు వస్తున్నాయి. నా కొడుక్కి గుల్లలు రావడం, ఇన్ఫెక్షన్స్, దాంట్లో వాటర్ అంతా బ్యాక్ సైడ్ వైపు పెద్ద డ్రైనేజ్ ఉంది. దాని నుంచి ముందర స్మెల్ రావడం, దోమలు ఎక్కువగా ఉన్నాయి. సాయంత్రం అయితే మేము బయట కూడా కూర్చోలేకున్నాము ఈగల ద్వారా. నా చిన్న బాబుకి కూడా గుల్లలు రావడము, డస్ట్ అలర్జీ అన్నీ ఉన్నాయి సార్. ఇళ్ళల్లోకి అయితే దండిగా వస్తుంది. తినే ప్లేట్ల మీద దుమ్మే ఉంటుంది, తినేటప్పుడు పొట్టు పడుతూనే ఉంటుంది, మీద పడుతూనే ఉంటుంది. మేమేం అన్నం కూడా తినేటప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉంది మాకు. సార్ ఈ మిల్లు నుంచి మాకు చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి సార్. వస్తుంది కొంచెం పొట్టు వేసుకోవడం అప్పుడైతే ఇంకా ఫుల్ పొట్టు మీద మీద పడుతూనే ఉంటుంది. బయట అయితే కూర్చోలేము సార్. పొద్దున సాయంత్రం, పొద్దున్న నూకేతలకే సాయంత్రం ఫుల్ అయి ఉంటుంది, సాయంత్రం నూకేతలకే పొద్దున ఫుల్ అయిపోయి ఉంటుంది పొట్టు.